నమస్తే అండి, welcome to Mom's world Chandu.
Shri మహావిష్ణువుని శపించిన భక్తురాలు తులసిగా మారిన కథ. ఎందుకు శ్రీవారికి తులసి అంటే అంత ఇష్టం? ఈ కథలో తెలుసుకుందాం. బృంద అనే అమ్మాయి చాలా అందమైనది, ఎంతో అణుకువగలిగిన అమ్మాయి. ఆమె కాలనేని అనే రాక్షసుడి కూతురు. బృందాకి మహావిష్ణువు అంటే ప్రాణం. ఆయనకు పూజ చేయందే పచ్చి గంగైన ముట్టేది కాదు. నిత్యము శ్రీ మహావిష్ణువు ఆరాధనలోనే మునిగిపోయేది. అలాంటి ఉత్తమురాలికి జలంధర్ అనే యువకుడితో వివాహం జరిగింది. ఈ జలంధరుడు ఎవరంటే శివుని మూడో కన్ను నుంచి వచ్చే అగ్నిలో పుట్టినవాడు ఈ జలంధరుడు. ఒకసారి ఇంద్రదేవుణ్ణి శిక్షించడానికి దవనాగ్నిని శివుడు గంగాసారంలో దాచిపెట్టాడు. ఆ అగ్ని బాలుడి రూపాన్ని ధరించింది. ఆ తర్వాత ఆ బాలుణ్ణి బ్రహ్మ దగ్గరికి తీసుకుపోగానే బ్రహ్మదేవునికి కంటి నుంచి నీరు వచ్చిందంట. అప్పుడు బ్రహ్మదేవుడే స్వయంగా ఆ బాలుడికి జలంధరుడు అని పేరు పెట్టాడు. అలా శివునాగ్నిలో పుట్టిన ఆ బాలుడు జలంధరుడుగా మారాడు. అలాగే జలంధర్ని శివుడు తప్ప మరెవ్వరూ చంపలేరనే వరం కూడా ఉంది. రాక్షస గురువైన శుక్రాచార్యుని శిక్షణలో జలంధరుడు రాక్షసరాజు అయ్యాడు. దేవతలపై తన ప్రతాపంతో విరుచుకుపడ్డాడు. ఇది ఇలా ఉంటే ఒక సందర్భంలో బృందాను చూసి జలంధరుడు ఆమె మీద మనసు పారేసుకున్నాడు. శ్రీ మహావిష్ణువు భక్తురాలైన బృందాకు జలంధరునికి వివాహం జరిగింది. బృందాతో వివాహం తర్వాత ఆమెకున్న భక్తి పవిత్రతకు అతని శక్తి మరింతగా పెరిగిపోయింది. దాంతో శివునాగ్నితో పుట్టిన వాడైనప్పటికీ శివుణ్ణి కూడా ఓడించాలనే గర్వం కూడా పెరిగింది. అదే అహంకారంతో శివుని మీదకు యుద్ధానికి సిద్ధమయ్యాడు. ఇద్దరూ హోరాహోరీగా పోరాడుతున్నారు. అది చూసిన దేవతలు హడిలిపోయారు. జలంధర్ని శక్తి సామర్థ్యాలు చూసి హడిలిపోయిన దేవతలు శ్రీ మహావిష్ణువుని మొరపెట్టుకున్నారు. ఇంకేముంది, రంగంలోకి దిగాడు విష్ణుమూర్తి. దుష్ట శిక్షణ శిక్ష రక్షణ కోసం, లోక కళ్యాణం కోసం ఎన్నో చేసిన ఆయన జలంధరుడి అంతం కోసం రంగంలోకి దిగక తప్పలేదు. కానీ జలంధరుని భార్య బృంద అతని భక్తురాలు. భక్తురాలి భర్తను ఎలా చంపాలి అని ఆలోచనలో పడ్డాడు. కానీ తప్పదు, జలంధరుడి వల్ల దేవతలు పీడించబడుతున్నారు. దుష్ట శిక్షణ శిక్ష రక్షణ కోసం చెయ్యరాని పనికి పూనుకున్నాడు శ్రీ మహావిష్ణువు. జలంధరుడు శివునితో యుద్ధం చేస్తుండగా జలంధరుడి రూపంలో శ్రీ మహావిష్ణువు బృంద వద్దకు వెళ్ళాడు. శ్రీ మహావిష్ణువును తాకగానే తన భర్త కాదని తెలుసుకుంది బృంద. ఆమె ప్రాతివర్త్యం అంత గొప్పది మరి. ఆమె ప్రాతివర్త్యం భంగం కావడంతో జలంధరుడు శక్తి సన్నగిల్లిపోతుంది. మరోపక్క తనను ఆరాధించిన శ్రీ మహావిష్ణువే తనని మాయ చేశాడని బాధపడింది బృంద. తన ఆరాధ్య దైవమైన శ్రీ మహావిష్ణువుపై కోప్పడింది. తన ప్రాతివర్తాన్ని భంగం చేయడం వల్ల ఆగ్రహించిన బృంద శ్రీ మహావిష్ణువుని శపించింది. ఆమె మహాప్రతివ్రత. దాంతో ఆమె పెట్టిన శాపం సాక్షాత్తు మహావిష్ణువుపై పనిచేసింది. ఆమె శాపానికి గురైన విష్ణువు గండకీ నది సమీపంలో శాలిగ్రామ శిలగా మారిపోయాడు. అందుకే గండకీ నదిలో శాలిగ్రామ శిలలన్నీ సాక్షాత్తు శ్రీ మహావిష్ణువుగా కొలుస్తారు. ఈ శాలిగ్రామంలో విష్ణు చక్రం సూర్యుడి రూపాల్లో ఉంటాయి. ఇది ఇలా ఉండడంతో శివుడితో యుద్ధం చేస్తున్న జలంధరుడి శక్తి తగ్గిపోవడంతో మహాశివుడి అస్త్రాలకు హతుడయ్యాడు జలంధరుడు. భర్త మరణ వార్తను తెలుసుకున్న బృంద తీవ్రమైన మనస్తాపానికి గురయ్యింది. ఇక తన జీవితం ఎందుకు అనుకుంది. అలా తన జీవితాన్ని ముగించుకోవాలి అనుకుంటుంది. బృంద తనువు చాలించే ముందు శ్రీ మహావిష్ణువు ఆమెను తులసి అని పిలుస్తాడు. నీవు చాలా గొప్పదానివమ్మా, నిన్ను భూలోకంలోనే కాదు దేవతలు కూడా కొలుస్తారు, సౌభాగ్యాన్ని ఇచ్చే దానివిగా పూజలు అందుకుంటావు అని ఆశీర్వదించాడు. అంతేకాదు తనతో పాటు పూజలు అందుకుంటుంది అని కూడా వరమిచ్చాడు. అందుకే తులసి లేకుండా విష్ణువుకి ఏ పూజ చేసినా ఫలితం ఉండదు అంటారు. అందుకే ప్రతి ఇంటిలోనూ తులసి పూజలు అందుకుంటోంది. వీడియో నచ్చితే లైక్ చేసి గోవిందా అని కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం వీడియో చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.